దాదాపుగా 30 ఏళ్ల తరువాత పులివెందులలో అయితే ఆ ఎన్నికలు జరుగుతున్నాయి. దాదాపుగా ZPTC స్థానానికి ఈరోజు రెండు ప్రాంతాలలో, ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో జరుగుతున్నప్పటికీ ప్రధానంగా ఆ కడపలోని ఇటు పులివెందుల కావచ్చు, అటు ఒంటిమిట్ట కావచ్చు, ఈ రెండు ప్రాంతాలలో కూడా ఆ ఎన్నికలు అనేవి తీవ్ర ఆసక్తిగా నెలకొన్నాయి. సాధారణ ఎన్నికలు ఏ స్థాయిలో జరుగుతాయో అంతకు మించి అన్నట్టుగా ఈ రెండు స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. వాస్తవానికి ZPTC ఎన్నిక అనేది చిన్న ఎన్నిక అయినప్పటికీ కూడా ఎందుకు ఈ స్థాయిలో ఉద్రిక్తత ఉందంటే వాస్తవానికి వైసీపీ తన పట్టు నిలుపుకోవాలని చెప్పి ఆ తీవ్ర ప్రయత్నం అయితే చేస్తుంది. అందుకనే చెప్పాను, మొదటి గత 30 ఏళ్లుగా అక్కడ ఎన్నికలు జరగలేదు, ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి అంటే 30 ఏళ్లుగా ఎలాంటి అరాచకం జరిగిందో మనకు అర్థమవుతుంది. సాధారణంగా ప్రజాస్వామ్యం అంటేనే ఎన్నికలు జరగాలి, గెలుపోటములు అనేది సహజం. కానీ 30 ఏళ్లుగా ఆ ప్రాంతాల్లో ఎన్నికలు జరగలేదు. మొట్టమొదటిసారిగా ప్రజలు స్వేచ్ఛగా బయటకు వచ్చి ఓటు వేసే అవకాశం లభించడంతో ప్రజలు కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. అయితే ఈ ప్రాంతాలలో పట్టు నిలుపుకుని కడప పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గ్రిప్పు తగ్గలేదు, రాజకీయంగా ఇంకా పలుకుబడి ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని చెప్పుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. దానిలో భాగంగానే మొత్తం ఎంటైర్ వైసీపీ కేడర్ అంతా కూడా రంగంలో దిగింది. స్వయంగా జగన్మోహన్ రెడ్డి పర్యవేక్షణలో, అవినాష్ రెడ్డి పర్యవేక్షణలో ఓటర్లను ప్రలోభ పెట్టడం, ఓటికి దాదాపుగా 10,000 వరకు ఇస్తున్నారని చెప్పి ఇప్పటికే పలు పత్రికల్లో వార్తలు రావటం, మరో పక్క ఎవరైతే టీడీపీ మద్దతుదారులు ఉంటారో, ఎవరైతే టీడీపీ మద్దతుదారులుగా వాళ్ళు భావిస్తున్నారో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావటం, వాళ్ళను బెదిరించడం, మళ్ళీ వాళ్ళను ప్రలోభ పెట్టే ప్రయత్నం చేయటం, ఇలా మొత్తంగా వైసీపీ అయితే విశ్వ ప్రయత్నమే చేస్తుందని చెప్పొచ్చు. స్వయంగా mp avinash reddy ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయాల్సిన పరిస్థితి. అంటే వైసీపీ దీన్ని ఎలా తీసుకుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఈరోజు ఉదయం ఎలక్షన్ ప్రారంభం అవగానే అవినాష్ రెడ్డిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే అవినాష్ రెడ్డి బయట ఉంటే ప్రలోభ పెట్టే అవకాశం కావచ్చు, లేదా కొన్ని ప్రాంతాల్లో సమస్యలు సృష్టించే అవకాశం కావచ్చు. ఆ ఉద్దేశంతో ఇప్పటికే పలు ఫిర్యాదులు ఉన్న నేపథ్యంలో కొంతమంది వైసీపీ నేతలను అదుపులో తీసుకున్నారు. అందులో అవినాష్ రెడ్డిని, ప్రధానంగా అవినాష్ రెడ్డిని అయితే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు చాలామంది అనుకోవచ్చు కేవలం వైసీపీ నేతలను హౌస్ అరెస్ట్ చేశారని, లేదు, చాలామంది టీడీపీ నేతలను కూడా హౌస్ అరెస్ట్ చేశారు. అంతిమ లక్ష్యం ఏంటంటే ప్రశాంతంగా ఎన్నికలు జరగాలి, ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు ప్రలోభాలకు గురి కాకుండా వచ్చి ఓటు హక్కును వినియోగించుకోవాలి. 30 ఏళ్ల తరువాత తొలిసారిగా ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఒక రకంగా ఇది ప్రజాస్వామ్యం గెలుపు, ఎవరు గెలుస్తారు అనేది పక్కన పెడితే 30 ఏళ్ల తర్వాత ప్రజలు స్వేచ్ఛగా బయటకు వచ్చి ఓట్లేస్తున్నారు అంటే ఎలాంటి ప్రజాస్వామ్యం ఉందో ఇప్పటి వరకు మనం అర్థం చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇది ఈరోజు పులివెందుల ఎలక్షన్కి సంబంధించి మనం ఇక్కడ చూడొచ్చు. ఓటర్లందరూ కూడా క్యూ లైన్లో ఉన్నారు. అడుగు అడుగున ఇక్కడ చూడొచ్చు, మనకి సీసీ కెమెరాలు కనపడుతున్నాయి కదా. సో ఇక్కడ ఒకటి కనపడుతుంది, ఇక్కడ ఒకటి కనపడుతుంది. సో రెండు సీసీ కెమెరాలు ఈ బారులో కింద ఇక్కడ ఒకటి, మొత్తం 3 సీసీ కెమెరాలు మనకి ఇక్కడే కనపడుతున్నాయి. అంటే అడుగు అడుగును కూడా పోలీసుల నిఘా, సీసీ కెమెరాల నిఘాలలో ఓట్లు జరుగుతున్నాయి. చాలా వైసీపీ ఓటమి దాదాపుగా ఖరారైపోయిందని చెప్పి ఆ విశ్లేషకులు అప్పుడే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఓట్లు వేయటం చూసి భయం వేసింది. 2024 సాధారణ ఎన్నికల్లో ఇదే సీన్ రిపీట్ అయింది. ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి బయటకు ఓట్లేశారు. ఫలితం జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయం. ఇప్పుడు కూడా 30 ఏళ్ల నియంతృత్వం తర్వాత తొలిసారిగా ప్రజలకు బయటకు వచ్చి ఓటు వేసే అవకాశం అయితే లభించింది. సో దీంతో వైసీపీ అయితే తీవ్ర కుట్రలు పంతుంది. ఎక్కడో రిగ్గింగులు జరుగుతున్నాయనో లేదా టీడీపీ పోలీసులు అడ్డం పెట్టుకుని ఏదో చేస్తుందని చెప్పారు. కానీ ఎక్కడా కూడా అలాంటివి జరగట్లేదు. అడుగడుగునా సీసీ కెమెరా నిఘాలు ఉన్నాయి, చాలా స్పష్టంగా ఉన్నాయి. ప్రతి వ్యక్తికి ఓటర్ కార్డు ఉంటేనే పోలింగ్ బూత్లోకి పంపుతున్నారు. అనుమానితులను కానీ ఇతర ప్రాంతాలకు చెందిన వారిని కానీ రానివ్వట్లేదు. సో ఎన్నికలు అయితే చాలా పకడ్బందీగా జరుగుతున్నాయని చెప్పొచ్చు. సో అవినాష్ రెడ్డి అరెస్టుకు సంబంధించిన విజువల్ ఒకటి ఉంది, ఒకసారి చూద్దాం. సో ఇది అవినాష్ రెడ్డి అరెస్టుకు సంబంధించిన విజువల్ అయితే మనం చూడొచ్చు. పోలీసులు కూడా భారీగానే చేరుకున్నారు అక్కడికి. అవినాష్ రెడ్డి అరెస్టు సమయంలో కూడా వైసీపీ చాలా తీవ్రంగా ప్రతిఘటించింది. వాస్తవానికి అంత ప్రతిఘటించాల్సిన అవసరం లే. చూడొచ్చు, అవినాష్ రెడ్డి కింద కూర్చున్నాడు. నేను కారు ఎక్కనని బైఠాయించి కింద కూర్చున్నాడు. సో అవినాష్ రెడ్డి వాస్తవానికి ఎక్కడా కూడా కారు ఎక్కేందుకు ఒప్పుకోలేదు. సాధారణంగా హౌస్ అరెస్టు చేయటం అనేది ఆ ఎన్నికల విధులు సక్రమంగా నిర్వర్తించడం కోసం చేసింది. కాకపోతే మనకిప్పుడు సోషల్ మీడియాలో నడుస్తుంది ఏంటంటే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తుంటే ఈ ఎన్నికల్లో భాగంగా ముందస్తు అరెస్ట్ చేస్తున్నారా లేదా వివేకానంద రెడ్డి కేసులో ఏదైనా అరెస్ట్ చేస్తున్నారా అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యాడంట. సో పోలీసులే బాబు మేము అరెస్ట్ చేసేది వివేకానంద రెడ్డి హత్య కేసుకి దీనికి సంబంధం లేదు, ఇది కేవలం ఎన్నికలు సజావుగా సాగటానికి మీ మీద ఫిర్యాదులు ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని హౌస్ అరెస్ట్ అంటే ఏమి స్టేషన్లోకి తీసుకెళ్ళి కూర్చోబెట్టరు కదా. అవినాష్ రెడ్డి ఇంట్లో అవినాష్ రెడ్డి కూర్చుంటే సరిపోద్ది. నువ్వు ఏదైనా చేయాలన్నా నీకు పోలింగ్ ఎలా జరుగుతుంది బయట తెలుసుకోవాలన్నా నీకు న్యూస్ ఛానల్స్ ద్వారా తెలుసుకోవచ్చు, ఫోన్లు చేసి తెలుసుకోవచ్చు. సో అన్ని సౌకర్యాలు ఉంటాయి. కానీ అవినాష్ రెడ్డి దానికి కూడా ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదు అంటే అవినాష్ రెడ్డి బయటికి వెళ్ళాలి, కొన్ని పోలింగ్ బూతుల్లో తమ ఆధీనంలో తీసుకోవాలి, అవసరమైతే రిగ్గింగ్ చేయాలి, అక్కడ వైసీపీ గెలవాలి. ఇది ఇజ్జత్గా సవాలుగా మారింది. జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రెస్టేజో ఇక్కడ అవినాష్ రెడ్డికి కూడా అంతే ప్రెస్టేజ్గా మారింది. అందుకనే ఈ మొండికేయటం, ఈ బైఠాయించడం.
సో ఇది మొత్తంగా ఆ అవినాష్ రెడ్డి అరెస్టు తర్వాత కొంత ఆ వైసీపీ నుంచి వచ్చే ప్రలోభాలు కావచ్చు, ఆ ఒత్తిళ్ళు కావచ్చు తగినని చెప్పొచ్చు. ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు కూడా ఆ పోలింగ్ అయితే జరుగుతుంది. అవినాష్ రెడ్డితో పాటు పలు ప్రాంతాల్లో ఆ వైసీపీలోని కీలక నేతలందరినీ కూడా పోలీసులు అయితే హౌస్ అరెస్ట్ అయితే చేయడం జరిగింది. హౌస్ అరెస్టును కూడా వైసీపీ ఏదో నిర్బంధం లాగాను ఎన్నికలను అడ్డుకుంటున్నట్టుగాను వైసీపీ ప్రచారం చేసుకుంటుంది. అవినాష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేయడానికి ఎన్నికలను అడ్డుకోవడానికి సంబంధం ఏంటో నాకైతే అర్థం కాల. ఇప్పుడు ఒక వ్యక్తి వల్ల ఆ ఉద్రిక్తత చెలరేగే అవకాశం ఉంది, ఒక వ్యక్తి అండ చూసుకుని కొంతమంది రెచ్చిపోయే అవకాశం ఉందని భావించినప్పుడు శాంతి భద్రతల దృష్టి కావచ్చు, లేదా ఎన్నికలు సజావుగా సాగడానికి కావచ్చు, పోలీసులుగా రైట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ టీడీపీ నేతలను కూడా చాలా మందిని అదుపులో తీసుకున్నారు కదా, చాలా మంది టీడీపీ నేతలను కూడా అదుపులో తీసుకున్నారు. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో వాళ్ళు చూసి వీళ్ళు రెచ్చిపోవచ్చు. సో ఇక్కడ పోలీసులు న్యాయబద్ధంగా ఇరు పార్టీలకు చెందిన వారిని అదుపులో తీసుకున్నారు. కాకపోతే అవినాష్ రెడ్డి ఎంపీగా ఉండటం, జగన్మోహన్ రెడ్డికి ఆ సోదరుడు వరుస కావటం, వివేకానంద రెడ్డి హత్య కేసులో బాగా హైప్ ఉండటం వల్ల అవినాష్ రెడ్డి అరెస్టును వైసీపీ భూతద్దంలో పెట్టి చూపిస్తుంది. కానీ గతంలో చంద్రబాబు గారిని మీరు తాత్కాలికంగా హౌస్ అరెస్టు చేసిన దానికి ఎంత రాద్ధాంతం చేస్తే, గతంలో చంద్రబాబు గారిని నంద్యాలలో నిద్రపోతున్నప్పుడు అర్ధరాత్రి 2-3 గంటల సమయంలో లేపి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఆ రోజు అది ప్రజాస్వామ్యం, వాళ్ళకి ఆధారాలు లేవు, ఏమీ లేవు. Z+ category ఉన్న వ్యక్తిని ఉదయం 6 గంటల వరకు అరెస్ట్ చేయడానికి లేదు, అది నామ్స్ కూడా ఉన్నాయి, అర్ధరాత్రులు వెళ్ళి డిస్టర్బ్ చేయకూడదు. కానీ ఆ రోజు అర్ధరాత్రి వెళ్ళి అరెస్ట్ చేయటమే కాకుండా డే మొత్తం తిప్పారు, తర్వాత జైల్లో పెట్టారు. అది ప్రజాస్వామ్య విజయంగా చెప్పుకుంటారు. ఇక్కడ ఒరే బాబు 2 గంటల్లో ఎన్నికలు అయిపోతే 2 గంటలు నువ్వు ఇంట్లో కూర్చోరా నాయనా అని చెప్పడం మాత్రం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం. వైసీపీ రాతలు కావచ్చు, సోషల్ మీడియాలో రాతలు కావచ్చు, ఇలాగే ఉంటాయి. అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ప్రజాస్వామ్యం కూనీ అయిపోయిందని రాస్తున్నారు. అవినాష్ రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు? ఎన్నికలు సజావుగా సాగటానికి. నిజంగా ఎన్నికలు సజావుగా సాగటమే మీ ఉద్దేశం అయితే, ఎస్ నా వల్ల ఇబ్బంది అనుకుంటే నేనే కాసేపు పక్కన ఉంటాను, మీకేం ఇబ్బంది లేదని సపోర్ట్ చేయాలి, కోఆపరేట్ చేయాలి. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్న వ్యక్తి నా వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది లేదని పోలీసులకు హామీ ఇవ్వాలి. అలాంటిది పోయి వాళ్ళు అరెస్ట్ చేస్తుంటే నేను కింద కూర్చుని చిన్నపిల్లలాగా నేను రాను, నేను ఎంపీని, నేను ఎక్కడే ఉంటా. నువ్వు ఎంపీ కావచ్చు, ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, అక్కడ నీ వల్ల ఇబ్బంది ఉందా లేదా అనేది ఇంపార్టెంట్. ఇంటింటికి తిరిగి ప్రచారం చేసిన వ్యక్తి కూడా అవినాష్ రెడ్డి. అవినాష్ రెడ్డి ఇంటింటికి తిరిగి ఎందుకు ప్రచారం చేయాల్సి వచ్చిందో నాకైతే అర్థం కాల. అంటే ZPTC ఎన్నికలను అంత ప్రెస్టేజ్గా తీసుకున్నారు. 30 ఏళ్ల తరువాత జరిగే ఎన్నికలు ఇక్కడ ఓడిపోతే ఇప్పటి వరకు చెప్పారు కదా, టీడీపీ ఈవీఎంల మీద గెలిచింది, ఈవీఎంల మీద గెలిచింది అంటారు కదా, ఇవి బ్యాలెట్ మీద జరిగేవి. సో ఇక్కడ ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి తలెత్తుకోలేని పరిస్థితి, తన కంచుకోటలు బద్దలైనటువంటి పరిస్థితి. ఆల్రెడీ కడప కంచుకోటలు బద్దలైపోయినాయి. సో పులివెందుల కంచుకోటలు కూడా బద్దలవుతాయని ఒక భయంతో జగన్మోహన్ రెడ్డి, అవినాష్ రెడ్డి అంత ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఏది ఏమైనా ఎన్నికలు సజావుగా సాగటానికి అటు ఎలక్షన్ కమిషన్ కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ఆర్నిశలు శ్రమిస్తున్నాయి. పూర్తి బందోబస్తు మధ్య ఇప్పటి వరకు ఎక్కడా కూడా జరగని స్థాయిలో దాదాపుగా 10,000 మందికి పైగా పోలీసులను మోహరించారని కూడా చెప్తున్నారు. అంటే మొత్తం ఆ ప్రాంతాల చుట్టూ కూడా 10,000 మందికి పోలీసులను మోహరించారని చెప్తున్నారు. అంటే ఎన్నికలు ఎంత సజావుగా సాగటానికి అవకాశం ఉంది అనేది చెప్పడానికి ఇదొక ఉదాహరణ.